చెప్తూనే ఉన్నాను.
అయ్యో అమ్మయ్యా, గొర్రెల్ని గుద్దా. డ్రైవింగ్ వద్దంటే వింటావా?
పక్కన కూర్చుని పక్క పక్కమని నవ్వుతుంటే యాక్సిడెంట్లే అవుతాయి మరి.
సోది చెప్పకు.
అయ్యో, మనిషిని గుద్దాను.
Oh shit shit shit. Brother brother అయ్యి ఓకే? దెబ్బ తగిలిందా? హాస్పిటల్కి వెళ్ళాలా? మీ పేరేంటి?
ఎలిజిబుల్ బ్యాచులర్ ఓకే, అదేంటి Most Eligible Bachelor?
పెళ్ళికి అన్ని అర్హతలున్నవాడని అర్థం.
పెళ్లి గెటప్లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్?
ఒంటరిగా ఎక్కడ ఉన్నాను బ్రదర్, మందలో ఉన్నాను.
మందులో ఏం చేస్తున్నావు?
అది తెలియాలంటే నాకు అది చెప్పాలి.
ఏంటో మీ కథ?
పెళ్ళయిందా?
ట్వెల్వ్ ఇయర్స్ అయింది.
అయితే చెప్పను.
ఏ
కపుల్స్కి నా కథ డేంజర్, విడిపోయినా విడిపోతారు.
చా, ఎలా కనిపిస్తున్నాం brother? Love cum arrange marriage ఇక్కడ. ధైర్యంగా చెప్పు బ్రో.
ఒక అబ్బాయి లైఫ్లో fifty percent career, fifty percent married life. Married life బాగుండాలంటే కెరియర్ బాగుండాలి. నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్, ఇల్లు జాబ్ ఇల్లు. ఆయన గణేష్ సార్, మా ఆఫీస్ హెడ్. యూఎస్లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో స్ట్రీట్ ఫుడ్డే ఆరోగ్యం. వయసుందిగా. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, అందరికీ పెళ్ళైంది. మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్లో సినిమా చూడటం. Three point two five rating వచ్చిందంటే వెళ్ళిపోవడమే.
పద పద పద, అందరు వచ్చేసి ఉంటారు.
సినిమా అయ్యాక గాడ్ ఫాదర్కి ల్యాప్ డాన్స్ చేయించుకోవాలి. ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి. ఎందుకు సార్ ఇవన్నీ? అయ్యో, ఇది మా సీఈఓ కూతురు.
హర్ష,
వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది, ఈమె కాబుద్దులు వచ్చాయి. యాక్చువల్లీ
మా డాడ్ సెంట్రల్ పార్క్లో ఫ్లాట్ కొన్నారు. ఆ కీస్ నీ చేతిలో పెడదామంటే పారిపోతావేంటి?
నేనేం చేసుకోను కీజ్ని?
నువ్వు నాకు బాగా నచ్చావు. అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం?
వన్ మినిట్, ఇప్పుడే వస్తా.
Okay go.
Thank you.
Fantastic. Keep the flat key for some time.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మీ అమ్మాయితో ఆ ఫ్లాట్లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను? అసహ్యంగా ఉంటుంది సార్. రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్. లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా.
Stop, stop, stop. Give me a valid reason.
Sir, మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు sir.
What?
Yes, next month twenty సెకండ్కి సార్.
చచ్చిపో, పెళ్లి చేసుకుని చచ్చిపో.
ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం. నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది.
అబ్బబ్బబ్బబ్బా, అప్పుడే పక్క సీట్ని చూసి అలా మురిసిపోతున్నావు. నువ్వు ఉన్నావు.
అరే,
పెళ్లి పనులన్నీ అయిపోయాయి. పెళ్ళలా జరిగింది?
అన్ని పనులు ఎక్కడే, ఇంకొకటి మిగిలింది కదా.
ఏంటి?
పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా.
పెళ్లి పనులన్నీ అయిపోయాయి, తాళి కట్టడానికి మెడలేదా?
ఎందుకు లేదు, మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు. వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే.
Is it possible?
మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది, నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది. It is possible. ఆ నమ్మకంతోనే వచ్చి దిగాను.
Excuse me, whose box is this?
That's mine sir.
Come on here.
Sir, That's not mine sir.
Thank you. Move. Whose box is this please?
That's mine sir.
Then open it.
That's not mine sir.
One minute. ఈ బక్సా మోస్తున్నది నువ్వేనా?
నేనే sir.
Then open it please.
Okay sir. ఏముంటాయి సార్, మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్.
చిన్న పిల్లాడివి, నీకు చెప్పిన అర్థం కాదు, తెచ్చే.
సార్, నాకు పెళ్లి కూడా అవ్వలేదు సార్.
పెళ్లి కూడా కాలేదంట, అప్పుడు ఏం కొన్నాడో చూడు.
అవి నాయి కావు మేడం. అయ్యో, నిజంగా ఇందులో ఏముంది నాకు తెలియదు సార్.
నేను నమ్మాను నిన్ను. Get out.
తెచ్చేసాడు రోయ్. హర్ష!
వచ్చేసాడు.
హర్ష వచ్చినట్టు మళ్ళీ పంపిస్తానులేండి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, హైదరాబాద్ దిష్టి, అమెరికా దిష్టి, అందరి దిష్టి పోవాలి. నా తండ్రి, రా, నా బంగారం.
హర్ష,
welcome to Hyderabad అల్లుడు.
మామా, ఎలా ఉన్నావు?
బిల్లెట్లు మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంకా బుల్లెట్ లో ఉన్నాం. మీ నాన్న చూడు ఎలా ఆడిపోయాడు.
బామ్మా, ఎలా ఉన్నావు?
రారా, నా యాపిల్ పండు.
యాపిల్ పండు కొరుకు తినేవే.
పోరా.
హలో,
నువ్వేంట్రా బేవారం మొత్తం తెల్ల పిల్లలు తీసుకొస్తావు అనుకుంటే పెళ్లి నిర్ణయం ఇంట్లో వాళ్ళు వదిలేసావు.
అన్నయ్య, వాడితో సర్దుకుపోయే అమ్మాయి కావాలి, వాడు సెలెక్ట్ చేసుకుంటాడు, నువ్వు ఊరుకో.
అంతే.
వీడికి అన్నీ తెలుసు.
నువ్వు పావడం ఆపేస్తే వాడు లోపలికి వెళ్ళి ఫ్రెష్ వస్తాడు.
హర్ష, ఫ్లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను జెట్లా గిట్లా కనకు.
పడుకున్నానులే. ఏమోండా,
నీకు ఇష్టమైనవన్నీ చేశా.
ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు, వారం రోజులు మొత్తం అయిపోవాలి.
ఏ ఇప్పుడే బెటరా, నేను రెడీ.
పంతులు గారు నా తమ్ముడండి, మన శాస్త్రి గారు అబ్బాయి. పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయనే చూసుకుంటారు.
పెళ్లికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారంటండి. చూస్తుంటే నాకే టెన్షన్ వచ్చేస్తుంది. పెళ్లి కొడుకు మీరు కూలిగా ఎలా ఉన్నారండి బాబు?
పెళ్లిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు?
ఓహో, క్లారిటీతో ఉన్నారనమాట. కంగ్రాట్స్ అండి. ఏమండి, నా కెరీర్ లో మీదే మొదటి పెళ్లి. ఇది సక్సెస్ కొట్టానంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి. దీనికి మాత్రం మీ సపోర్ట్ కావాలి. ఒకసారి భుజం తట్టండి. ఇక్కడికే వచ్చేసావా? నా అడ్రస్ లో ఎవరు చెప్తాడు నీకు? పో ఇక్కడి నుంచి, పో. ఒకసారి భుజం. ఏమైపోయినా?
రేపు పెళ్లి చూపులు ఎన్ని గంటలకి?
పది నలభై రెండు కండి.
సార్ నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నానండి.
మీరేంటి సార్ ఇంకా రెడీ అవ్వలేదు? మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు.
మీ వాళ్ళందరూ రావడం ఏంటి? రేపు టెన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పారు కదా.
రేపా? ఈ రోజు సార్, రేపు కాదు.
లేదు లేదు, ఒకసారి చెక్ చేసుకోండి, నాకు బాగా గుర్తుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ధర్మారావు గారి ఇంటికి వెళ్ళాల్సింది ధనంజయ్ గారి ఇంటికి వచ్చేసారు. ఇప్పుడు ఎలా? వాళ్ళు వచ్చేసారు, మేనేజ్ చేద్దాం.
అయ్యో వచ్చేసారు.
ఇది రేపు రావాల్సిన ఇల్లు నాన్న, ఈ రోజు వచ్చేసాం.
ఏమేవ్? నమస్కారం అండి. నమస్తే అమ్మా. నమస్తే.
నేను చూసుకుంటాను. ఏమండి, ఈ రోజు కూడా మంచి ముహూర్తమే కానిచ్చేమని మీ వాళ్ళని. ముందు మీరు చొక్కా వేసుకోండి, పదండి అమ్మ, లోపలికి వెళ్దాం.
రిమోట్ ఎవరా?
నేను ఇవ్వను.
రేయ్, ఇస్తావా ఇవ్వా?
గీత, అమ్మ గీత, పెళ్లి వారు వచ్చారమ్మా. ఏ తీసుకెళ్ళు, లోపల తీసుకెళ్ళి రెడీ చేయి.
సరే అండి.
ఆంటీ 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 ఒక్క నిమిషం. ఆంటీ ఏం పర్లేదు, పెళ్ళాక రోజు ఇలానే చూస్తాను కదా, మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి, మేము ఇలా వెళ్ళి.
బాబు అది బాత్రూమ్.
ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా?
ఏమండి, వాడికి అర్జెంట్ గా ఏదైనా ప్లేస్ చూపించండి, లేదా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసి ఎలా ఉన్నాడు.
కంఫర్టబులా?
Yeah yeah.
హే, నేనిస్తాను.
ఓకే. నా పేరు
గీతిక, ఎంబీఏ చదివావు, హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్, భరణి నక్షత్రం. రెండా మూడా?
ఒకటే.
ఒకటేనా? నాకు మాత్రం మూడు. నీ హాబీస్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. మీ బయోడేటా అంతా ఫేస్బుక్లో ఉంది. ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్గా ఉండబోతుందో తెలుసుకుందామా?
Yeah sure.
Question number one. ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికి వచ్చారు, ఎవరిని బాగా చూసుకుంటావు?
మీ పేరెంట్స్నే.
మరి మీ పేరెంట్స్?
మీరు చూసుకుంటారు కదా.
నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం.
అబ్బా, నాకు రణబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం.
ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరి సినిమాకి వెళ్తాం?
ఏముంది, మంచి రివ్యూ చూసి వెళ్ళిపోవడమే.
నువ్వు బిజీగా ఉన్నావు, నేను బిజీగా ఉన్నాను. మన చింటూ ఏమో అల్లరి చేస్తున్నాడు, ఎవరు చూసుకుంటారు?
చిన్ని చూసుకుంటుంది కదా.
చిన్ని ఎవరు?
మన పాప. మనకిద్దరు పిల్లలు కదా.
పెళ్ళాక జాబ్ చేస్తావా?
అబ్బో, చచ్చినా చేయను.
చచ్చినట్టు చేయమంటే? చాలు, ఇంకా ఇంతకన్నా సర్దుకుపోయే అమ్మాయి దొరకదు. ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి?
రోజు I love you చెప్పుకోవాలి.
చాలు ఇంకా. అవును, అన్నీ నేనే అడిగాను, నువ్వేం అడగవా?
నువ్వు ఇంట్రెస్టింగ్గా టీవీ చూస్తున్నప్పుడు నేను రిమోట్ అడిగితే ఇస్తావా?
అమ్మో, రిమోటా? నేనివ్వను. మన ఇంట్లో రెండు టీవీలు ఉంటాయి కదా, నీకు నచ్చింది నువ్వు చూసుకో, నాకు నచ్చింది నేను చూసుకుంటాను.
నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది. ఇంతకీ గీతికి ఎలా ఉంది?
నానా, అమ్మాయి సూపర్, నాకు బాగా నచ్చేసింది.
ఏంటి
ఏమైంది?
అది మేమందరం కలిసి మాట్లాడుకుని వన్ వీక్ లో చెప్తాం.
పర్వాలేదండి,
వస్తాం.
బాగుంది కదా అమ్మాయి.
బాబు, నీకు పెళ్ళవుతుంది, కంగారేం పడకు. ఇంకా ఇరవై మందిని చూడాలి కదా.
అవునరా, నా అలా కంగారు పడి చేసుకోవద్దు.
విన్నారా అత్తయ్య ఏమంటున్నారు?
నెక్స్ట్ పెళ్లి చూపులు లెవెన్ ఫార్టీ ఫైవ్ కి పద్మారావు నగర్ లో ఉంది. ఈ జాతకం సెట్ అవ్వలేదు, వెళ్ళేదారిలో కంట్రీ క్లబ్ లో ఇచ్చేయి, సరేనా? ఆ పేరు ఇంకా ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి, చూసుకో.
అమ్మా, అమ్మాయి చాలా బాగుందమ్మా. ఈ అమ్మాయిని ఎప్పుడు చూస్తాం?
రే, పెళ్లి జరుగుతుందని చెప్పాం కదా, తన జాతకం సరిపోతున్నారు కదా, లోపల పెట్టు, పోయిచే పో.
హలో సార్, వచ్చేసాం సార్.
Sir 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 ఆ రోజు సత్యమైన నాయి కాదు సార్, వీడి సార్.
ఇది చెప్పడానికి వచ్చావా?
మీ అమ్మాయి జాతకం నా దగ్గరకు వచ్చింది. సెట్ అవ్వలేదు సార్, సెట్ అవ్వలేదు.
చేసుకుంటే సంగతి అయిపోద్దని.
అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని.
ఓ, ఇది ఇలా చెప్పాలా?
సార్ మా అన్నయ్య మీ
ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను.
ఇందాక ఫిగర్ బాగుంది అనుకున్నాగా.
ఏమన్నాడు?
అమ్మాయి మహాలక్ష్మిలా ఉందన్నావు సార్. అయ్యో, మహాలక్ష్మి కనపట్లేదేంటి? దారిలో పడిపోయినట్టుంది సార్.
పడిపోవడం ఏంట్రా?
రానా?
నేను ఆగరా.
చూసావా, ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలున్న గ్రూప్లో దాన్ని షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు బాలేదు, మొహం బాలేదని కమెంట్ చేశారు. అందుకే ఫోటో ఇలా పంపించాను. అది పడిపోవడం ఏంట్రా? ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారా?
మిమ్మల్ని అడిగావా? ఏంటో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని అడిగావా?
Get out.
రేయ్, ఎవడ్రా నువ్వు?
ఏయ్, నువ్వెవరు?
నా ఫ్రెండ్, ఆయన మాదాపూర్ సిఐ.
మీ ఫ్రెండ్స్ నాకు నచ్చలా? సియ్యి రక్షక భట్లు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు. ఫోటో నీకు సార్ లైట్ తీసుకోవచ్చు కదా.
లైట్ తీసుకోను, నువ్వు లైట్ తీసుకోకు.
ఎక్కడి నుంచి పట్టుకొస్తాం?
అది నాకు తెలియదు, వెళ్ళి తీసుకుని రా. అవుట్.
పదరా.
ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళి తీసుకునిరా, అప్పటిదాకా వీడు ఇక్కడే ఉంటాడు.
ఓకే ప్లీజ్ రా.
వెళ్ళి.
రే రే మీరేంట్రా ఏదో సేటు కొట్లు ఉంగరం తాకట్టి వెళ్ళిపోతున్నారు, నన్ను పెట్టి వెళ్ళిపోతున్నారు.
రే ఏంట్రా ఏదో టాయ్స్ గీస్ అంటున్నారు?
సార్ సార్ అది వాడడానికి కాదు సార్, జస్ట్ చూడడానికి తెచ్చుకున్నా అంతే.